చేవెళ్ల బీజేపీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని జిల్లా బీజేపీ నాయకులు గన్నాల గోపాల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మొయినాబాద్ మండలంలోని చిలుకూరు గ్రామంలో చేవెళ్ల బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా ఇంటింటి ప్రచారంలో ఇంటికి వెళ్లిన చేయడంతో కమలం పువ్వు గుర్తుకు ఓటు ఓటు వేసి గెలిపిస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కోట్లాది రూపాయల నిధులు కేటాయించినట్లు తెలిపారు. గ్రామ సంతల నిర్మాణం, వైకుంఠధామాలు, రైతు వేదికలు, గ్రామ పంచాయతీ నూతన భవన నిర్మాణాలు, నర్సరీల పెంపకం, ఐదు సంవత్సరాల వరకు నిరుపేదలకు రేషన్ కార్డు ద్వారా ఉచిత బియ్యం పంపిణీ చేస్తున్న ఘనత కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి దక్కిందని, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉండి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని విమర్శించారు. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీల పథకాలు అమలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని పేర్కొన్నారు.
నాయకత్వం కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతాకి, భారత్ మాతాకి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చేవెళ్ల పార్లమెంట్ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు పోటీ చేయడం జరుగుతూ ఉంది. కమలం పువ్వు గుర్తు తీసుకొని మేము ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా కూడా, అయ్యా మీరు వచ్చి రా, మా ఓటు సార్ నరేంద్ర మోడీ గారికి వేస్తూ ఉన్నామని సాధారణంగా ఆహ్వానిస్తూ మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఈ విధంగా వస్తున్న స్పందన చూస్తే విశ్వేశ్వరరెడ్డి గారు చేవెళ్ల పార్లమెంటులో మూడు లక్షల పైచిలుకు మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని మేము అనుకుంటా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా చాలా అంటే చాలా చాలా బాగా పనిచే జరుగుతూ ఉంది. అందరూ కూడా మంచి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాము, విశ్వేశ్వరరెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవడం ఖాయం. కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలను కూడా గ్రామాలకు తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ విషయంలో అవగాహన కల్పిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ భారతీయ జనతా పార్టీ విజయం జరగాలని కోరుకుంటూ పనిచేయడం జరుగుతుంది. జై శ్రీరామ్. జై శ్రీరామ్.